హలో అండి, నేను శ్రీనివాస్. మాది వచ్చేసి ఖమ్మం. ప్రజెంట్ మీరు చూస్తుంది నా టెర్రస్ గార్డెన్. అయితే ఇక్కడ నా పక్కనున్న మొక్క చూసారు కదా, ఇది వచ్చేసి బిలింబి మొక్క అంటారనమాట. దీన్నే క్యాజువల్గా మనకు కేరళ_ఉసిరి అని కూడా అంటారు. చూడొచ్చు, మొత్తం చెట్టు మొత్తం కూడా పైనుంచి కింద వరకు ఇది కాయలు వస్తూనే ఉంటాయి. కొంతమంది దొండకాయలా కూడా ఉంటాయి అంటారు. ఇది ఎలా అంటే మనకు కేరళ_ఉసిరి కాబట్టి కేరళకే పరిమితం అని అనుకుంటారు, బట్ అలా ఏం లేదు. ఇది మన ఈజీగా మన టెర్రస్ల మీద అట్ the same time టబ్స్లో and గ్రౌండ్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే ఈ మొక్క పర్టికులర్గా ఈ మొక్క ఏజ్ వచ్చేసి 6 months, అంతకు మించి ఏం కాదు. పెట్టింది కూడా జస్ట్ హ్యాండిల్స్ ఉన్న బ్లాక్ టబ్లో అనమాట. అండ్ సాయిల్ కూడా cocopeat, normal soil, compost and neem powder. ఇంతకు మించి దీంట్లో యాడ్ చేసింది కూడా ఏం లేదు. కాల్షియం మనకి మొక్కలకి అన్నిటికీ కాల్షియం అవసరం కాబట్టి అప్పుడప్పుడు ఎక్షెల్ పౌడర్ కానీ బోన్ మిల్క్ కానీ యాడ్ చేస్తూ ఉంటాను. ప్లాంట్ ఏజ్ 6 months, but ఇది కాయడం స్టార్ట్ అయింది మాత్రం ఆల్మోస్ట్ 5th month వచ్చినప్పటి నుంచి మనకు పూత స్టార్ట్ అయింది. యూజువల్గా చూసుకుంటే ఏ ఫ్రూట్ ప్లాంట్కైనా సరే పూత స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ పూత అనేది రాలిపోద్ది. బట్ నేను అబ్జర్వ్ చేసింది ఇది ఫస్ట్ పూత కూడా రాళ్ళ. ఫస్ట్ పూత అప్పటి నుంచి పాలినేషన్ కూడా అదే సెల్ఫ్ పాలినేషనే, అది కాస్తూ వెళ్తుంది. ఫస్ట్ ఇనీషియల్గా 1-2తో స్టార్ట్ అయింది అనమాట. అది సైడ్ బ్రాంచెస్ కూడా వస్తూనే ఉన్నాయి. మీరు ఎవరైనా చెట్టు బుషీగా కావాలి అనుకుంటే టిప్ కట్ చేసేయచ్చు, లేదు అంటే ఆటోమేటిక్గా ఇవి కూడా వచ్చేస్తున్నాయి. అయితే దీంట్లో దీనివల్ల యూజ్ ఏంటి అంటే, మామూలుగా కొంతమంది రాతి ఉసిరి అంటే పప్పు ఉసిరి కూడా ఈజీగా పెంచవచ్చు, పచ్చడి ఉసిరి కొంతమంది సక్సెస్ కాలేకపోతారు. అలాంటి వాళ్ళకి బెస్ట్ చాయిస్ ఏదన్నా ఉంది అంటే ఈ కేరళ_ఉసిరి బిలింబి అనేది చాలా జీరో మెయింటెనెన్స్, పెస్ట్ అటాకింగ్ కూడా ఏమీ లేదు, చాలా బాగా గ్రోత్ ఉంటుంది, ఫుల్ సన్లైట్ లో పెరుగుతుంది, షేడ్ కూడా అవసరం లేదు. అంటే దీంట్లో రిచ్ ఆఫ్ సి విటమిన్ ఉంటుంది అనమాట. మనకు టేస్ట్ కూడా ఎలా ఉంటుందంటే మనకు పులుపు స్టార్ ఫ్రూట్ ఏ టేస్ట్ తో ఉంటుందో సేమ్ అదే టేస్ట్ తో ఉంటుంది. మీరు కావాలంటే పులుపు ఇష్టపడే వాళ్ళు తినేసేయచ్చు, లేదు అంటే దీన్ని పప్పులో వాడొచ్చు. ఎందుకంటే ఒక్క మొక్క ఒక ఫ్యామిలీకి సరిపోద్ది, ఎందుకంటే అంత ఈల్డింగ్ అనేది వస్తుంది దీనికి. సో సీజన్ కూడా నేను పెద్దగా అబ్జర్వ్ చేసిందే లేదు, కాస్తూనే ఉంది. సో మీరు పప్పులో వేయొచ్చు అండ్ చట్నీలాగా పచ్చడిలాగా పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా తినొచ్చు. దీంట్లో సి విటమిన్ బాగుంటుంది అండ్ డయాబెటీస్ కానీ BP కంట్రోలింగ్ కానీ అండ్ ఎగ్జిమా అలాంటి వాటికి కానీ దేనికైనా హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా చూస్తుంది. జీరో మెయింటెనెన్స్ అనేది చెప్పొచ్చు. వాటర్ కూడా మీరు కొంచెం తేమ ఉండేలాగా మెయింటైన్ చేసుకోగలిగితే బెటర్, ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి సాయిల్ మరీ డ్రై అయిపోయేలా కాకుండా కొంచెం తేమ మాయిశ్చర్ మెయింటైన్ అయ్యేలాగా చూసుకోగలిగితే మొక్క అనేది చాలా బాగా గ్రోత్ ఉంటుంది. ఎవరైనా చాలా ఈజీగా ఇప్పుడు మీరు అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవచ్చు. బట్ ఏంటంటే మినిమం ఒక 4 hours sunlight వస్తుంది మీ బాల్కనీస్లో అనుకున్నప్పుడు కూడా ఒక టబ్బు పెట్టేసుకొని దీన్ని ఈజీగా పెంచుకోవచ్చు అనమాట.